నేటి మన్న ప్రభునామంలో అందరికీ వందనాలండి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో రేడియోలో మొట్టమొదటిగా ప్రసారం చేయబడిన క్రైస్తవ అండి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కొందరికి తెలియకపోవచ్చు కూడా కాబట్టి ఆ పాట పాడుకుంటూ ప్రభునామాన్ని మహింపరచుకుందాను రండి వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా మా వేళ లేని వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేల లేని నిధిని ಮಾನವಾಳಿ ಜ್ಞಾನ ಮೇ ವೈಭವ ಮೊಸಗೇ ರತ್ನ ಮೇ ಮಾನವಾಳಿ ಜ್ಞಾನ ಮೇ ವೈಭವ ಮೊಸಗೇ ರತ್ನ ಮೇ ಮಾರ್ಗ ಚೂಪೆ ದೀಪ ಮೇ ಮಾಧೀಮಂತಲು ಮಿಚ್ಚಡಿ ದೇನಯ್ಯ ಏದ ಪುಸ್ತಕ ಮಾ ವೇದ ಪುಸ್ತಕ ಮಾ వేద పుస్తకమా వేళలేని నిధి నీవే వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెళ్ళలేని నిధి నీవే వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెళ్ళలేని నీది నీవే కడగండ్లలో శాంతి కరుణించేది నీ వేగ కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా నిన్ను నమ్మిన వారికి అంతము కూడా ఆనందమయము వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా నిధి నిధినివే వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేళలేని నిధినివే అన్ని వేళలందును అందించేవు జ్ఞానము అన్ని వేళలందునూ అందించేవు జ్ఞానము నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నెక్కముగానే వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెళ్ళలేని నిధీనివే వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా మెలలేని నివే Alléluia.